ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు సంబంధించి ఇప్పటి నుండే చర్చలు మొదలవుతున్నాయి.
Taste Daily. Taste the Daily.
Players, ఫ్రాంచైజీలకు సంబంధించి ఎన్నో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇప్పటికే ఫ్యాన్స్ ఊహించని విధంగా ప్లేయర్స్ను ట్రేడ్ చేసుకున్నాయి కొన్ని ఫ్రాంచైజీలు. వాటితో పాటు రాజస్థాన్ రాయల్స్ బెంగళూరు టీంను అమ్మేసేందుకు ఆ ఫ్రాంచైజీ సిద్ధమైనట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈ టీంను ఎవరు కొనుగోలు చేస్తారా అన్నది ఫ్యాన్స్లో ఆసక్తి మొదలైంది. దాంతో వాళ్ళందరూ ఎదురుచూస్తున్నారు. ఫ్రాంచైజీని అమ్మేయాలని రాజస్థాన్ రాయల్స్ మేనేజ్మెంట్ డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు ఈ రెండు టీమ్స్ అమ్మకానికి ఉండడంతో వీటిని ఎవరు దక్కించుకుంటారా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే వీళ్లను దక్కించుకోవడానికని నాలుగు నుండి ఐదుగురు పోటీ పడుతున్నారట. ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ బెంగళూరుకు మంచి డిమాండ్ కొనసాగుతోంది. ఆర్సీబీని దక్కించుకోవడానికి ప్రముఖ కన్నడ ప్రొడక్షన్ హౌస్ హోంబలే ఫిలిమ్స్ కూడా ట్రై చేస్తున్నట్లుగా అప్పట్లో బాగా వార్తలు వచ్చాయి. కానీ ఏది కన్ఫర్మేషన్ లేదు. రాజస్థాన్ రాయల్స్ పరిస్థితి కూడా అదే. మరి ఈ రెండు టీమ్స్ని ఎవరు దక్కించుకుంటారో చూడాలి.
Taste Daily. Taste the Daily.